రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. రోడ్డు భద్రత అంటే ఏంటో కదండి, బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్, కార్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్. బైక్ మీద హెల్మెట్ పెట్టుకోకపోతే తల పగులుతుంది, కార్లో సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే మూతి పగులుతుంది. కాబట్టి మన భద్రత మన బాధ్యత కాబట్టి బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ పెట్టుకుందాం, కార్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుందాం. సరే, అయితే ఇప్పుడైతే మనం వైజాగ్ బీచ్ రోడ్లో ఎప్పుడు కూడా బస్ స్టాండ్ దాకా వచ్చి అటు చూసి వెళ్ళిపోతున్నాం కదా. ఈసారి చేతిలో కారు ఉంది కాబట్టి ఇటువైపుగా కూడా ప్రయాణం చేద్దామని చెప్పని అయితే నేను హార్బర్ వైపు అయితే వెళ్తున్నాను, షిప్ యార్డ్ వైపు అయితే. అంటే షిప్ యార్డ్లోకి మనం వచ్చామని ఎలా అయితే ఎవరు కాబట్టి కనీసం ఈసారి గేటు దాకా వెళ్ళి చూసొద్దామని చెప్పని నేనైతే బయలుదేరాను. ఇక్కడ రైట్ సైడ్లో ఆర్మీ అధికారులకు సంబంధించిన ఫ్యామిలీస్ ఉండే క్వార్టర్స్లు కావచ్చు, కొన్ని ఆఫీసులు లాంటివి కావచ్చు ఉంటాయి. కాబట్టి ఎక్కడ పడితే అక్కడైతే వెహికల్ ఆపడాకైతే లేదు. ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే సముద్రం ఎప్పుడు కూడా అందంగా కనిపిస్తుంది. కొన్నిసార్లు తుఫాను టైంలో కొంచెం భయంకరంగా కనిపిస్తుంది, అది వేరే విషయం అనుకోండి. కానీ ఇదంతా కూడా జనరల్ పబ్లిక్ అంటే నావీ ఏరియాలోకి అందరికీ అలౌడ్ అయితే ఉండదని చెప్పని కొంతమంది అనుకుంటారు. అంటే కొంతమందికి తెలుస్తుంది, వేరే విషయం అనుకోండి. లెఫ్ట్ సైడ్లో అమ్మవారి టెంపుల్, గంగా సమేత విశ్వేశ్వర స్వామివారి టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ అంటే కొన్ని ఏరియాల్లోకి ప్రవేశం ఉండదు అని చెప్పని వెళ్ళే ప్రయత్నం కూడా కొంతమంది చేయరు. కానీ కొన్ని ప్రాంతాల వరకు మనం వెళ్ళైతే చూడొచ్చు. ఎందుకంటే చాలామంది ఎందుకులే మళ్ళీ ఇబ్బంది అన్న ఆలోచనలో ఉంటారు, అంటే నాలాంటి వాళ్ళు ముఖ్యంగా చెప్పాలంటే. కానీ కొంతవరకు వెళ్ళి మనం అయితే చూసే ప్రాంతాలు ఉంటాయి. ఇక్కడ మనం పోర్ట్ ఏరియాలోకి అయితే మనకైతే అనుమతి ఉండదు. కానీ ఈ బయట ఏరియాలో అయితే కొన్ని ఫిషింగ్ హార్బర్ వరకు అయితే మనం అయితే వెళ్ళొచ్చు. వెళ్ళి ఆ సరదాగా అటువంటి అయితే చూడవచ్చు. కదా ఫిషింగ్ హార్బర్లో అయితే కొంచెం చేపల వాసన వస్తుంది కాబట్టి అది వేరే విషయం అనుకోండి. కానీ మనమైతే ఇక్కడ నావీ క్యాంటీన్ లాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం వెళ్ళి మామూలుగా అయితే మనం చూసి అయితే రావచ్చు. అంటే క్యాంటీన్లోకి కదండోయ్, ఈ ఏరియాలకి అయితే చూసి రావచ్చు. నేనైతే బయట అంతా లుక్ వేద్దాం అన్న ఇదిలో అయితే వెళ్ళాను. ఇక్కడ రెగ్యులర్గా ఉండేవాళ్ళు లేదంటే స్థానికంగా ఉండే వాళ్ళకైతే అన్నీ తెలుసు అనుకోండి, అది వేరే విషయం. మనం అయితే వాళ్ళకి తెలిసినంత ఎవరికి తెలియదు. కానీ మనకు వచ్చేటప్పటికి నాలాగా వచ్చే వాళ్ళ గురించి అయితే నేనైతే వీడియో అయితే చేశాను. ఈ ఏరియాలోనే, అంటే ఈ ఏరియా నుంచి కొంచెం ముందుకెళ్ళగానే రైట్ రైట్ టర్నింగ్ తీసుకుంటే కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. లోపలికి సిటీలోంచి రావచ్చు, ఈ రోడ్లో కూడా రావచ్చు. ఆర్కే బీచ్ నుంచి వస్తే ఈ రోడ్లో రావాలి. ఆ ఫేమస్ టెంపుల్, కానీ టైమింగ్స్ అయితే ఉంటాయి. ఆ టైమింగ్స్ చూసుకుని వెళ్ళాలి. నేను వెళ్ళినప్పుడు అయితే కొంచెం క్లోజ్ అయిపోయినప్పుడు అయితే వెళ్ళాను. అక్కడ మనకి వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా వన్ టౌన్ ఏరియాలోకి వస్తుందని చెప్పని చెప్పడం, అంటే నాకు తెలిసైతే ఇది వన్ టౌన్ ఏరియాలోకి వస్తుంది. ఈ ఏరియాలో అది one town area water tank అంటది. ఇక్కడ నుంచి రైట్ తీసుకుని లోపలికి వెళ్తే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. నేనైతే పోర్ట్ ఏరియా వైపు వెళ్దామన్న ఇదిలో ఈ రోడ్లోకి అయితే వచ్చాను.
ఇక్కడైతే ఫిషింగ్ ఏరియా అంటే ఫిషింగ్ ఏరియా హార్బర్ గేట్ అయితే ఇది లెఫ్ట్ సైడ్లో. నేను తర్వాత అయితే అందులో లోపలికి వెళ్ళైతే నేను చూపిస్తాను. కొంచెం ముందుకు వెళ్తే పోర్టుకి సంబంధించినవి, అంటే ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ గేట్స్ అయితే ఉంటాయి. ఇది ఒక గేటు పోర్టుకు సంబంధించింది, కంటైనర్ పోర్ట్ లాంటిది ఇది. సో నేనైతే లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా ఏం చేయలేదు, ఎందుకంటే అది మనందరికీ తెలిసిందే, పోర్ట్లోకి అందరికీ అలౌడ్ అయితే ఉండదు, దానికి అది వేరే కదా. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. నా కొంతమంది నచ్చినా కూడా లైక్ చేయరనుకున్నది వేరే విషయం. ఆ కామెంట్స్ అయితే మాత్రం అది కొంచెం మంచి కామెంట్లు చేయమని అయితే నేనైతే కోరుకుంటున్నాను. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.